భాగ్యం బండారంబయటపెట్టిన చందు రామరాజుకి క్షమాపణ చెప్పిన శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు భాగ్యం బండారం చందు బయట పెట్టడం ఏంటి? రామరాజుకి వల్లి క్షమాపణ చెప్పడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రాబోయే సన్నివేశంలో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామరాజు తన అకౌంట్లోంచి 1,00,000 రూపాయలు పోయాయన్న విషయం తెలుసుకున్నాడు కదా, అవి కూడా ధీరజ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టారన్న విషయం తెలుసుకుని చాలా కోపంగా ఉంటాడు. అయినా ధీరజ్ నా అకౌంట్లోంచి డబ్బులు తీసుకోవడం ఏంటి అని ఇంకా అందరి ముందు అదే విషయాన్ని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటిది, ఎందుకు ధీరజ్ గాడు పదే పదే ఇలాంటి పని చేస్తున్నాడు? బావకు కోపం వచ్చే పని తప్ప వీడు వేరే పని చెయ్యడా అనుకుంటూ తిరుపతి కూడా అనుకుంటాడు. ఇప్పుడు బావ ధీరజ్ని ఏమంటాడో ఏంటో, ఎప్పుడు ఈ చిన్నోడు ఇంతే అనుకుంటూ ఇంకా తిరుపతి అయితే అంటాడు, ఈ చిన్నోడు ఎందుకు ఇలాంటి పని చేస్తున్నాడు, ఇప్పుడు చిన్నోడు ఎక్కడున్నాడో ఏంటో, వచ్చాక ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా వేదవతి అయితే ఇంకా ఇంటికి ధీరజ్ రానే వస్తాడు. ధీరజ్ రావడంతో నా అకౌంట్లోంచి ఎందుకురా 1,00,000 రూపాయలు తీసుకున్నావు అని చెప్పనేసరికి పక్క నుంచి ఉంటుంది కదా అగ్గి రాజేయడానికి, ప్రేమకు జల్సాలకి వాటికి ఖర్చుల కోసం తీసుకుని ఉంటాడు మామయ్య గారు అని చెప్పి ఇంకా అగ్గి చిరకలు వేస్తూ ఉంటుంది పక్క నుంచి వల్లి అయితే. అక్క ఏం మాట్లాడుతున్నావు? అయినా మామయ్య గారు ధీరజ్ని అడిగారు, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? అచ్చు బాబోయ్ అలా అంటావేంటి నర్మదా, నేను ఇంటి పెద్ద కోడల్ని, మామయ్య గారి దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు అంటే ఇది చిన్న విషయమా? ఇది పట్టించుకోని విషయమా? అయినా నువ్వు అలా మాట్లాడతావేంటి, ధీరజ్ని వెనకేసుకొస్తావేంటి అని చెప్పాను గానే అది కాదు వదినా అని చెప్పనేసరికి, ఏంటి ధీరజ్ అలా ఎలా మామయ్య గారి దగ్గర డబ్బులు దొబ్బేస్తావు అని చెప్పనేసరికి, ఎందుకురా ఎందుకు డబ్బులు తీసావు అంటూ కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి ప్రేమకు చాలా కోపం వస్తుంది. అప్పటికే నర్మద నోరు మూయడానికి ప్రయత్నిస్తుంది. పైగా డబ్బులు ప్రేమ కోసమే తీసుకున్నాడు అంటూ నింద వేస్తుంది. ఇంకా రెండూ తట్టుకోలేని ప్రేమ రామరాజు చేతిని పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి, ఏంటి మామయ్య గారండి అసలు ధీరజ్ చెప్పేది పూర్తిగా వింటారా అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏంటి చెప్పేది అని చెప్పనగానే, ఏంటి వల్లి సారీ ఏంటి ప్రేమ మామయ్య గారికే ఎదురు చెప్తున్నావా అని చెప్పనేసరికి, ఆ డబ్బులు నీకోసమే కదా తీసుకున్నారని కానీ చాలక్క, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడింది చాలు. ఏంటి మామయ్య ధీరజు అంటే నా భర్త నా కోసం డబ్బులు తీసుకున్నాడా? ఆ డబ్బులు తీసుకున్నది నా కోసం కాదు, పెద్ద బావగారికి ఇవ్వడం కోసం అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ప్రేమ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మామయ్య గారు, పెద్ద బావగారికే ఆ 1,00,000 రూపాయలు తీసుకుని ఇచ్చారు. పెద్ద బావగారే ఆ 1,00,000 రూపాయలు తిరిగి ధీరజ్కి ఇవ్వడం నా కల్లారా నేను చూశాను, పైగా చెప్పారు కూడా.
నాకు అవసరానికి 1,00,000 రూపాయలు ఇచ్చావు, ఇదిగోరా చిన్నోడా అంటూ తిరిగి ఇవ్వడం నేను చూశాను అని చెప్పనేసరికి, ఏంటి పెద్దోడికి 1,00,000 రూపాయలు అవసరం ఏమొచ్చాయి అనగానే నాకు తెలియదు మామయ్య గారు, ఫోన్ చేసి అడగండి అని చెప్పనేసరికి వెంటనే రామరాజు ఫోన్ చేస్తాడు. ఒరే పెద్దోడా ఎక్కడున్నావు అనగానే ఇంటికి వస్తున్నాను నాన్న అని చెప్పనేసరికి త్వరగా ఇంటికి రా అని చెప్పనేసరికి ఏమైంది, నాన్న ఎందుకు అంత సీరియస్గా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూనే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి పెద్దోడా అని చెప్పాను కానీ ఏంటి నాన్న ఏం జరిగింది అని చెప్పనేసరికి ధీరజ్ నీకు 1,00,000 రూపాయలు ఇచ్చాడా అని చెప్పాను కానీ చిన్నోడా ఇచ్చాడు నాన్న అని చెప్పనేసరికి నీకెందుకురా 1,00,000 రూపాయలు అని చెప్పాను కానీ అయినా చిన్నోడు 1,00,000 రూపాయలు ఇచ్చిన సంగతి నీకెలా తెలుసు నాన్న అనగాని వాడు 1,00,000 రూపాయలు ఇచ్చింది నా దగ్గర డబ్బులు తీసుకుని నా దగ్గర దొంగతనం చేసి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చెప్పండి బావగారు, మీరు 1,00,000 రూపాయలు ఎందుకు ధీరజ్ని అడిగి తీసుకున్నారు? ధీరజ్ మీకెందుకు 1,00,000 రూపాయలు ఇచ్చారు? వల్లి అక్క అంటుంది, ఆ 1,00,000 రూపాయలు నా భర్త నా జల్సాల కోసం నా విలాసాల కోసం మామయ్య గారి దగ్గర దొంగతనం చేశానని అంటుంది. ధీరజ్ని అందరిలోనూ అవమానిస్తుంది. చెప్పండి బావగారు, అసలు ధీరజ్ మీకెందుకు 1,00,000 రూపాయలు ఇచ్చాడు? ధీరజ్ దగ్గర మీరెందుకు 1,00,000 రూపాయలు తీసుకుని మళ్ళీ తిరిగి ఇచ్చేశారు చెప్పండి అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పనగానే అచ్చు బాబోయ్, ఇప్పుడు ఈ 1,00,000 రూపాయల విషయం బయటకు వస్తుందేంటి? ఆ 10 లక్షల కోసమే బావ ధీరజ్ని అడిగి 1,00,000 రూపాయలు తీసుకుని ఉంటాడు. ఇప్పుడు అనవసరంగా నేను ఈ విషయాన్ని కెలికాను. ఇప్పుడు గనక మా అమ్మ విషయం బయటకు వచ్చిందంటే అచ్చు బాబోయ్ ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి. చెప్పు పెద్దోడా, నీకెందుకు 1,00,000 రూపాయలు అవసరమయ్యాయి అని చెప్పాను కానీ అది నాన్న అని చెప్పాను కానీ చెప్పరా పెద్దోడా, ఎందుకు అలా కంగారు పడుతున్నావు? మీ నాన్న అడుగుతున్నాడు కదా, 1,00,000 రూపాయలు ఎందుకు ఇచ్చాడు నీకు ధీరజు? నువ్వు ధీరజ్ని ఎందుకు 1,00,000 అడిగావు, మళ్ళీ తిరిగి ఎందుకు ఇచ్చేశావు, నీకేమంత అవసరం వచ్చింది అనగానే అది నాన్న సేటుకి ఇవ్వడం కోసం అనగానే సేటుకి ఇవ్వడం కోసమా? సేటుకి ఇవ్వడం కోసం 1,00,000 రూపాయలు తీసుకోవడం ఏంట్రా? సేటుకి అసలు నువ్వెందుకు ఇవ్వాలి అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పు పెద్దోడా, నా దగ్గర ఏమన్నా నిజం దాస్తున్నావా? నువ్వు టెన్షన్ పడుతున్నావంటే ఏదో విషయాన్ని నా దగ్గర దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నావని అర్థమవుతుంది, చెప్పు అని చెప్పాను కానీ అది అయ్యి బాబోయ్ అది కాదు మామయ్య గారండి అనగానే వల్లి అక్క నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, బావగారిని అడుగుతున్నారు కదా నువ్వెందుకు అంత కంగారు పడతావు, సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి అది నాన్న పెళ్లి కోసం వల్లి వాళ్ళకి 10 లక్షలు సేటు దగ్గర నుంచి అప్పు తీసుకుని ఇచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి, వల్లి వాళ్ళకి 10 లక్షలు సేటు దగ్గర అప్పు తీసుకుని ఇచ్చావా? నువ్వు సేటు దగ్గర అప్పు తీసుకోవడం ఏంట్రా? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవు, అలాంటిది సేటు దగ్గర నువ్వు 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నావా అని చెప్పి సరే 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావా అని చెప్పాను కానీ అవును నాన్న, పెళ్లికి 2 రోజుల క్రితం 2 రోజులు ఉందనగా వల్లి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వచ్చి పెళ్లి 10 రోజుల తర్వాత పెట్టుకుందాము అని చెప్పింది. ఎందుకు పెళ్ళి ఎందుకు ఇప్పుడు వాయిదా వెయ్యాలనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మాకు డబ్బులు లేవు, మాకు 10 రోజుల తర్వాతే డబ్బులు వస్తాయి అని చెప్పింది. ఆ 10 లక్షలు మీరిస్తే ఇప్పుడే పెళ్లి జరిగిపోతుందని చెప్పింది. అప్పుడే వెంటనే ఇచ్చేస్తారంటే పెళ్ళైన 10 రోజులకే ఇచ్చేస్తామనేసరికి సేటుకు దగ్గరికి వెళ్ళి నీకు చెప్పకుండా నీకు తెలియకుండా 10 లక్షలు ఇమ్మని చెప్పాను. ఆ 10 లక్షలే తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చాను. కానీ వీళ్ళు ఈ రోజు ఇస్తాను రేపిస్తాను అంటూ 3 నెలలు గడిపేశారు. ఆ సేటు ప్రతి క్షణం నాకు టార్చర్ పెడుతూనే ఉన్నాడు. నీకు చెప్పేస్తాను అని నన్ను ఎంతగానో భయపెట్టాడు. నీకు చెప్తే నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోయిన వాడినవుతాను, బ్రతుకున్న శవంలా తయారవ్వాల్సి వస్తుందని ఒకే ఒక్క కారణం చేత చెప్పొద్దు చెప్పొద్దు అంటూ బ్రతిమాలుకుంటూ వచ్చాను. బ్రతిమాలుకుంటూ వచ్చేసరికి ఆ రోజు అలాగే బ్రతిమాలేసరికి ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక వీళ్ళేమో చేతులు ఎత్తేశారు. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు బాబు అని ఏం చేయాలో అర్థం కాక సేటును బ్రతిమాలాను. నెలకి 2 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇస్తానని బ్రతిమాలేసరికి సరే అన్నాడు. కానీ నా దగ్గర 1,00,000 రూపాయలు మాత్రమే తీసుకొచ్చే స్తోమత ఉంది, మరొక 1,00,000 ఎక్కడి నుంచి తీసుకురావాలి? అలా డబ్బులు ఇవ్వకపోతే మాత్రం నీకు చెప్పేస్తారు, నీ ముందు నేను తలదించుకోవాలి, నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారని అసలే సింహాద్రి విషయంలో మీరు బాధపడుతున్నారు. నేను ఆ విషయాన్ని చెప్పి మిమ్మల్ని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేకే ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో రోడ్డు మీద లారీకి ఎదురుగా వెళ్ళిపోయేసరికి చిన్నోడు నన్ను కాపాడాడు. ఏం చేస్తున్నావురా పెద్దోడా, అసలు బుర్ర పనిచేస్తుందా? నీకంత కష్టమే వచ్చింది, నువ్వు మనసులో ఏం దాచుకున్నావు అంటూ నన్ను నిలదీసేసరికి ఈ విషయాలేమీ ఆడికి చెప్పకుండా నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి అని చెప్పాను. నడిపోడు మాత్రం నా వల్ల కాదన్నయ్య, నేను 100 రూపాయలు కావాలన్నా నాన్నని అడగాలి అనేసరికి నువ్వేం కంగారు పడకరా, నేను తీసుకొస్తాను అంటూ ధీరజ్ చెప్పాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అని కూడా అడిగాను నేను. అవన్నీ నీకెందుకురా, నువ్వు ప్రాబ్లంలో ఉన్నావు, నువ్వు ప్రాబ్లం నుంచి బయటపడాలి, నిన్ను చూస్తే చాలా భయంగా ఉంది, ఏదైనా చేసుకోకూడని చేసుకుంటే జరగరాంది జరిగితే అందరూ బాధపడతాం కదా అన్న ఉద్దేశంతోనే వాడు అలా నీ దగ్గర దొంగతనం చేసి నాకు ఇచ్చుంటాడు నాన్న. ఆ విషయం కూడా వాడు నాకు చెప్పలేదు. కానీ మొన్న వీళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి 10 లక్షల రూపాయలు నాకు ఇచ్చేశారు. ఎక్కడి నుంచి తెచ్చిచ్చారనేది కూడా నాకు తెలీదు. ఆ 10 లక్షలు ఇవ్వడంతో నేను సేటుకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి ధీరజ్కి ఇచ్చిన 1,00,000 రూపాయలు ఇందాకనే ఇచ్చాను అని చెప్పనేసరికి ఎప్పటికైనా అర్థమైందా మామయ్య గారు, ధీరజ్ ఏ తప్పు చేయలేదని? వల్లి అక్కాళ్ళు ఎంత మోసం చేశారో తెలిసిందా? అయినా నిజానికి వాళ్ళు నిజంగా కోటీశ్వర్లేం కాదు, మధ్యలో ఆస్తులు పోవడానికి వాళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, వాళ్ళకి ఎలాంటి ఆస్తులు లేవు మామయ్య. మధ్యలో పోవడానికి కావాలని పెళ్లి చేయడం కోసం మోసం చేసి చందు బావగారిని నమ్మించి 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఎగనామం పెడదామని చూశారు. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో 10 లక్షలు, ఆ 10 లక్షలు ఏ చందు బావగారికి ఇచ్చారు అని చెప్పి ప్రేమ చెప్పేసరికి వల్లి మీ అమ్మా నాన్నలను అర్జెంటుగా పిలిపించు అని చెప్పనేసరికి వాళ్ళు వస్తారు. అదే కాదు మామయ్య, అమూల్యతో కూడా వల్లి అక్క మాట్లాడుతుంది. నువ్వెవరినైనా ప్రేమించావా, ప్రేమిస్తావా అంటూ మా అన్నయ్య విశ్వ గురించి, విశ్వ మంచివాడంటూ తన మనసులో ఏదో మొదలు పెట్టాలి అన్న ఉద్దేశంతో చేస్తుంది. మరి ఎదిరింటి వాళ్ళ విషయాలు ఈవిడెందుకు పట్టించుకుంటుందో నాకు అర్థం కావట్లేదు. మా విశ్వ అన్నయ్య గురించి నేనే పెద్ద పట్టించుకోను, వాడే ఒక రౌడీలా తిరుగుతున్నాడని ప్రతి క్షణం వాడిని నేను తిట్టుకుంటాను. అలాంటి వాడు మంచివాడు మంచివాడు, స్నేహం చెయ్యి, ప్రేమించు అంటూ అమూల్యకు సలహాలు ఇస్తుంది మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటమూల్య నిజమా అని చెప్పాను కానీ, అవును నాన్న, ఉదయాన్నే కాలేజీకి వెళ్ళేటప్పుడు వదిన నా దగ్గరికి వచ్చి ఇదే మాటలు మాట్లాడింది. పైగా ఎదురింటి విశ్వ కూడా చూస్తూనే ఉన్నాడు. ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. వదిన మాత్రం వాడి గురించి మంచిగా చెప్పడానికి ప్రయత్నించింది. ఈలోపు ప్రేమ వదిన వచ్చి నన్ను కాలేజీకి వెళ్ళిపోమని చెప్పింది అని చెప్పనేసరికి, ఏంటి వల్లి ఏం చేస్తున్నావు, ఎదురింటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడమేంటి, అయినా వాడు ఎలాంటి వాడో నీకేం తెలుసు, వాడి గురించి నువ్వు నా కూతురికి చెప్పడమేంటి, కొంపదీసి ఆ భద్రావతియే ఆ 10 లక్షలు నీకిచ్చి అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి నీ సలహా తీసుకుందా లేక నీ సహాయం ఏమన్నా తీసుకుంటుందా అని చెప్పనేసరికి, అచ్చుబాబోయ్ అలా ఏం కాదు మామయ్య గారండి, నాకేం తెలీదు మామయ్య గారండి అని చెప్పనేసరికి, వస్తున్నారు కదా మీ అమ్మ వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు వచ్చాక చెప్తాను. ఒరే సాగర్, అసలు వీళ్ళ కుటుంబం గురించి అప్పుడు మనం ఎంక్వైరీ చేయలేదు, ఇప్పుడు ఎంక్వైరీ చేయరా, అసలు విషయం బయటకు వస్తుంది, వీళ్ళు నిజంగా కోటీశ్వర్లా కాదన్న విషయం మొత్తం బయటికి వచ్చేస్తుంది అని చెప్పనేసరికి, సరే బాబా అని చెప్పనేసరికి ఈలోపు వీళ్ళు కాస్త వస్తారు. మామి బావగారండి బావగారండి అని చెప్పాను కానీ నక్క వినయాలు చాలు, నిజం చెప్పండి, మీరు నిజంగా కోటీశ్వర్లేనా అనగాని, అదేంటి బావగారండి అలా మాట్లాడతారు అని చెప్పనేసరికి, మరి నా కొడుకు దగ్గరకు వచ్చి 10 లక్షల రూపాయలు నా కొడుకుని అడిగి తీసుకోవడం ఏంటి, తీసుకోవాల్సిన అవసరం మీకేమొచ్చింది, మీరు ఏదైనా మాట్లాడాలి చేయాలి అంటే నా దగ్గరికి రావాలి, నన్ను అడగాలి, మరి నా కొడుకు దగ్గరికి వెళ్ళి 10 లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నారు? తీసుకున్న వాళ్ళు కాస్త ఇస్తామన్న టైంకి ఇచ్చేయాలి కదా. మరి అలా ఇవ్వకుండా నా కొడుకుని ఎందుకు టెన్షన్ పెట్టారు? ఇప్పుడు నా కొడుకు ఊరిని టెన్షన్ పెట్టడం వల్ల నా కొడుకుతో పాటు చిన్న కొడుకు కూడా నాకు చెప్పకుండా డబ్బులు తీసుకునే పరిస్థితి వచ్చింది. పైగా దాన్ని మీ కూతురు పెద్ద నేరంలా ఘోరంలా చేసి దాన్ని పెద్ద ఇష్యూ చేస్తుంది అంటూ మాట్లాడేసరికి ఏంటమ్మడు ఏం జరిగింది అని చెప్పాను కానీ అది అమ్మ అనగానే ఇంకా చాలు మీరు మీ నాటకాలు, మీరేమీ ముందు నుంచి కోటీశ్వర్లేం కాదు కదా, పై ముందు నుంచి అబద్ధాలు చెప్పి మోసాలు చేసిన వాళ్లే కదా. ఎక్కడ మామయ్య గారికి మేము నిజం చెప్పేస్తామేమోనన్న భయంతోనే కదా మీరు ఆస్తులు పోయాయి, అవి పోయాయి, ఇవి పోయాయి అని చెప్పారు. మరి మీకు అలా ఆస్తులు పోతే ఈ 10 లక్షల రూపాయలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారు? మా కుటుంబాన్ని ఏదైనా చేయడం కోసమా లేక అమూల్య జీవితాన్ని నాశనం చేయడం కోసమా? మీ అమ్మాయి ఎప్పుడూ లేనిది మా అన్నయ్య గురించి అమూల్య దగ్గర చెప్తుంది. ఎప్పుడూ లేనిది మీరు ఇక్కడికి వస్తున్నారు. వాడు ఎప్పుడు కూడా ఆ టైపులో మా ఇంటి వైపు కోపంగా చూడడం చూశాను తప్ప వాడు మా ఇంటి వైపు అమూల్య వైపు అదో రకంగా చూస్తున్నాడు, పైగా మీ అమ్మాయికి సైగలు చేస్తున్నాడు. ఏంటి విషయం అని చెప్పి ప్రేమ అడిగేసరికి నువ్వుండమ్మా ప్రేమ, ఏంటి భాగ్యం ఏమిటి ఇదంతా అని చెప్పాను కానీ అది అన్నయ్య గారండి అని చెప్పాను కానీ వద్దు మీ నక్క వినయాలు ఏమీ వద్దు, మీ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాం కదా, ఎంక్వైరీలో మీరు కోటీశ్వర్లో కాదన్న విషయం అన్నీ బయటికి వచ్చేస్తాయి అని చెప్పనేసరికి ఎంక్వైరీ చేయడం కూడా అనవసరం మామయ్య గారు, ఎందుకంటే వాళ్ళు కోటీశ్వర్లు కాదు, వాళ్ళు వేసుకున్నవి అద్దె బట్టలు, అద్దె నగలు, ఆ నగలు బంగారం కాదన్న విషయం బయట పడిపోతుందనే కదా చెంబులో పెట్టి మరీ ఆ నగలను దాచిపెట్టారు. ఏ ఆ నగలు బయటకు తీయరా? ఎన్ని సంవత్సరాల చెంబులో పెడతారు? ఎన్ని సంవత్సరాలు చెంబులో పెట్టినంత మాత్రాన బంగారం ఎత్తడి అయిపోదు కదా. ఎప్పటికైనా బంగారం బంగారంలాగే ఉంటుంది. నిజాన్ని బయటకి రాకూడదని వీళ్ళు మోసం చేయడం కోసం ఆ బంగారం అందులో పెట్టారు. పెట్టనివ్వండి, ఎన్ని రోజులు అందులో పెట్టు కూర్చుంటారో ఎలా ఉంటారో అది చూద్దాం అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు, అడిగిన దానికి సమాధానం చెప్పండి. అమ్మ నర్మదా వెళ్ళి ఆ బిందె ఎక్కడుందో తీసుకురా అని చెప్పాను కానీ అలాగే మామయ్య అని చెప్పి నర్మద కాస్త వల్లి రూమ్లోకి వెళ్ళి బీరువాలో దాచిపెట్టిన బిందెనైతే తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఆ బిందెని తీసుకుని ఒరే తిరుపతి అని చెప్పాను కానీ చెప్పు బావా అనగానే అమూల్య మీరిద్దరూ ఆ బిందె తీసుకువెళ్ళి కంసాలోడి దగ్గరికి తీసుకెళ్ళి అది కట్ చేయించి అందులో ఉన్న బంగారం నగల లేక గిల్టు నగల తెలుసుకుని రండి అని చెప్పనేసరికి అలాగే నాన్న అంటూ అమూల్య ఇటు తిరుపతి ఇద్దరు కూడా బయలుదేరతారు. అచ్చుబాబోయ్, అనవసరంగా నేను వీళ్ళని కదిపినట్టున్నాను. వీళ్ళని కదపడం వల్ల తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా ఇప్పుడు నేను బుక్ అయ్యేటట్టున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి? ఇప్పుడు నేను ఏం చేయగలను అని చెప్పి వల్లి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు, మామయ్య గారికి అడ్డంగా దొరికిపోవడం తప్ప. ఇప్పటి వరకు తిట్లు తిట్టారు కదా, ఇక మీదట కూడా తిట్లు తిడతారు అంతే కదా, ఆ మాత్రం దానికి ఎందుకు పట్టించుకోవడం, వదిలేసేయండి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఈ లోపు వీళ్ళు వెళ్ళిన వాళ్ళు కాస్త బంగారపు నగలు తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇవి బంగారం కాదంట బావా, ప్యూర్ ఇత్తడి వంట, అసలు బంగారపు కోటింగే కాదంట అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి అంటే ఇప్పటి వరకు మీ గురించి ప్రేమ చెప్పిందంతా నిజమేనన్నమాట. ఇవి బంగారం అయ్యుంటే నిజంగా నిజమని నమ్మేవాడిని, కానీ బంగారం కాదు గిల్ట్ నగలు పెట్టారు అంటే మీరు మమ్మల్ని మోసం చేయాలి అన్న ఉద్దేశంతోనే పెట్టారు. ఆ విషయం ఎక్కడ బయటపడిపోతుందా అన్న భయంతోనే మొన్ననే పంపించేశారు, అందులో పెట్టేసి మళ్ళీ ఇరికించేశారు అని చెప్పనేసరికి ఎన్ని తెలివితేటలు, ఎంత మోసం, ఇలాంటి మోసగాళ్ళని ఎక్కడా చూసుండము అని చెప్పి ఇంకా రామరాజు అంతా మాట్లాడేసరికి ఏంటిదంతా ఏంటిదంతా అని చెప్పాను కానీ సైగ చేస్తుంది భాగ్యం. కాళ్ళ మీద పడు అని సైగ చేసేసరికి నన్ను క్షమించండి మామయ్య గారు, నన్ను క్షమించండి, మేము తప్పు చేశాము. ఈ ఇంటికి కోడలుగా రావడం కోసమే ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేశామే తప్ప మాకు మిమ్మల్ని మోసం చేయాలని కాదు. మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి అదో రకంగా ఉంది. నా జీవితమైనా బాగుండాలని, నేనైనా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే మా అమ్మ నన్ను మా అమ్మ అబద్ధాలు చెప్పింది, మిమ్మల్ని మోసం చేసి ఈ పెళ్లి చేసింది, నా భవిష్యత్తు బాగుంటుందని, అంతే తప్ప వేరే ఉద్దేశమేమీ లేదు మామయ్య గారు, అర్థం చేసుకోండి, మేము ఏ తప్పు చేయలేదు, మేము ఏ తప్పు చెయ్యము కూడా అని చెప్పి ఇంకా ఎంతగానో అంటే కొంచెం పొలైట్నెస్గా మాట్లాడేసరికి రామరాజు కాస్త ముందు లేవండి పైకి అని చెప్పాను కానీ లేచి నిలబడతారు. నిలబడేసరికి చూసావక్క ఎంత నంగనాచి తొంగుబుర్రలో ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో, అయితే తల లేదంటే కాళ్ళు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మామయ్య గారు ఐసులా క్షమించేస్తారేమో, పైగా చందుబావ గారు కాపురం చెడిపోతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, చూడు వల్లి, నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకెప్పుడు వేరే వాళ్ళ విషయంలో కలగ చేసుకోవద్దు, ఉన్నానా లేనా అన్నట్టు మాత్రమే ఉండు.
ఉన్నానా లేనా అన్నట్టు మాత్రమే ఉండు. పెద్ద కోడలు అది ఇది అంటూ నువ్వేమీ ఎదుటి వాళ్ళ విషయంలో కలగ చేసుకుని ఇంట్లో గొడవలు పెట్టాలని మాత్రం అనుకోవద్దు. నేను చూసినంత ప్రకారం నువ్వే ఇంట్లో గొడవలు పెట్టడానికి కారణమవుతున్నావు. ప్రతిసారి కూడా నువ్వే ఏదో ఒక ఇష్యూ తీసుకొస్తున్నావు. అందుకే చెప్తున్నాను ఒకటికి రెండు సార్లు నీ పని మాత్రమే నువ్వు చూసుకో. ఇంట్లో నీ బాధ్యత ఏంటి అంతవరకు మాత్రమే ఉండు. వాళ్ళ విషయాల్లో వీళ్ళ విషయాల్లో కలగ చేసుకుని తగుదునమ్మా అని తయారయ్యి ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను. అసలే నా పెద్ద కొడుకు కాపురం గురించి ఆలోచించి నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను. లేదంటే మీరు చేసిన మోసానికి మిమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటేసేవాణ్ణి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు పెళ్లి చెయ్యాలనే మీ అమ్మ నాన్న ఇలా మోసం చేసి అబద్ధాలు చెప్పి పెళ్లి చేశారని నేను పెద్దగా మీ మీద కోపడ్డం లేదు. ఇంకొకసారి ఏదైనా ఇలాంటి పనులు చేసినా ఇంట్లో ముగ్గురు తోటకోడలు ఒకేలా ఉండకుండా గొడవలు పెట్టుకుని ఇంట్లో గొడవలు రావాలని చూసినా మాత్రం అస్సలు ఊరుకోను. నర్మదా ప్రేమ ఇద్దరూ ప్రేమగానే ఉంటారు, అక్క చెల్లెల్లాగే కలిసిపోతారు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఉంటే బాగుంటుంది. లేదంటే మాత్రం తర్వాత నేను తీసుకునే నిర్ణయం నీ జీవితంపై ఆధారపడి ఉంటుంది. తర్వాత నీ ఇష్టం. వల్లి ఉందా లేదా అన్నట్టుగానే అనిపించాలి అని రామరాజు గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి, అలాగే మామయ్య గారు, అలాగే, ఇంకెప్పుడు నా మాట వినిపించదు మామయ్య గారు, నేనెప్పుడూ తప్పు చేయను మామయ్య గారు, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను మామయ్య గారు, క్షమించండి మామయ్య గారు అంటూ వల్లి అనేసరికి వెళ్ళు లోపలికి అని చెప్పాను కానీ వల్లి వెళ్ళిపోతుంది. ఇంకెప్పుడైనా ఇక్కడికి వచ్చి ఇలాంటి గొడవలు చేయాలన్నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని ప్రయత్నించినా కానీ అస్సలు ఊరుకోను, వెళ్ళండి అని చెప్పి గసిరేస్తాడు వాళ్ళని. వెళ్ళిపోతారు. ఏంట్రా పెద్దోడా, ఇంత పెద్ద సమస్య నీ దగ్గర పెట్టుకుని ఒక్క మాటైనా చెప్పలేదు. నీకేదైనా జరగరాంది జరిగితే ఆ రోజు సరైన సమయానికి చిన్నోడు వచ్చాడు కాబట్టి సరిపోయింది. అదే చిన్నోడు నీ దగ్గరికి రాకపోయుంటే, చిన్నోడు నిన్ను చూడకపోయుంటే ఎంత జరిగేది? అయినా ప్రతిసారి కూడా నువ్వు ఇలా మనసులో పెట్టుకుంటావేంట్రా? అసలు నువ్వు ఏమనుకుంటావు? విషయం బయటికి చెప్పాలి కదా. నీ మనసులో ఏ విషయం దాగున్నా బయటికి చెప్తేనే కదా బాగుంటుంది. నువ్వు ప్రతి ఒక్కటి మనసులో పెట్టుకుని నువ్వే కుమిలిపోతూ ఉంటే చాలా కష్టం. ఇలా కష్టపడడం కంటే నువ్వు మనసులో ఏమున్నా ఒక ఫ్రెండ్లా మీ అన్నదమ్ముల్ని అనుకోరా. వాళ్ళు నీకు ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే కదా. ప్రతి ఒక్కటి ఈ ముగ్గురు కలిసి పంచుకుంటారు కదా. మరి నీ కష్టాన్ని, నీ బాధని, నీ సంతోషాన్ని కూడా వాళ్ళతో చెప్పుకో. నువ్వేమీ ఒంటరి వాడవు కాదు. నీకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, నిన్ను పెద్ద దిక్కుగా అనుకుంటున్నారు. వాళ్ళకి నువ్వు ఎప్పుడూ సపోర్టుగా ఉంటూ వాళ్ళతో నువ్వు ఎప్పుడూ మాట్లాడుతూ ఉండాలి. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఎందుకురా చిన్న పెద్దోడా నువ్వు లోన్లీగా ఫీల్ అవుతావు అంటూ ఇంకా రామరాజు కాస్త చందుకి ధైర్యం చెప్తాడు. అలాగే నాన్న అని చెప్పనేసరికి అందరూ వెళ్ళిపోతారు. క్షమించరా చిన్నోడా, ఇదంతా నా వల్లే అనగానే, అదేమీ లేదన్నయ్య, నీ మనసులో ఎంత పెద్ద ప్రాబ్లం ఉందని నాకు ఆ రోజు తెలీదు. 10 లక్షలంటే నేను షాక్ అయ్యేవాడినేమో. అందుకే రా నీకు ఇలా చెప్తే నువ్వు తట్టుకోలేవు, భయపడిపోతావు, కంగారు పడిపోతావని ఆ రోజు నీకు 1,00,000 రూపాయలు అని చెప్పాను. దానికే నువ్వు ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించుంటావు, ఎంతో మందిని అడుగుంటావు. 1,00,000 రూపాయలు నీకు రావాలి అంటే కష్టమే. చివరికి దొంగతనం చేయడానికి కూడా వెనకాడలేదు కదరా ఈ అన్న కోసం అనగానే, నీ కోసం నా ప్రాణాలే ఇస్తానన్నయ్యా, 1,00,000 రూపాయలు తీసుకురావడానికి నిజంగా ప్రయత్నం చేశాను. చివరి ప్రయత్నంగా నాన్న దగ్గర నుంచి 1,00,000 రూపాయలు తీసేసుకున్నాను. ఏం చేయాలో అర్థం కాలేదు. అవి డిపాజిట్ చేద్దామని బ్యాంకుకి వెళ్ళాను, కానీ బ్యాంకు క్లోజ్ అయిపోవడంతో డిపాజిట్ కాలేదు. లేదంటే ఆ డబ్బులు అప్పుడే డిపాజిట్ అయిపోయి ఉండేవి అని చెప్పనేసరికి 1,00,000 రూపాయలు తీసుకువెళ్ళి నాన్నకి ఇచ్చేస్తాను అని చెప్పి వెంటనే ఇంకా 1,00,000 రూపాయలు కాస్త తీసుకుని వచ్చి రామరాజుకి ఇచ్చేస్తాడు. ఇచ్చేసేసరికి ఎందుకు ఉంచుకోరా అని చెప్పాను, కానీ నేను నా కోసం తీసుకోలేదు నాన్న, పెద్దన్నయ్య కోసం తీసుకున్నాను. పెద్దన్నయ్య సమస్య తీరింది, అందుకే తిరిగి బ్యాంకు అకౌంట్లో వేద్దామనుకున్నాను, కానీ అవకాశం కుదరలేదు. నన్ను క్షమించు నాన్న, నీకు చెప్పి తీసుకోవాల్సింది, కానీ నీకు చెప్తే నువ్వు కోప్పడతావని భయమేసి చెప్పలేకపోయాను, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు అనగానే, పెద్దోడు చాలా అమాయకుడురా, వాడిని మీరే చూసుకోవాలి, వాడిని నువ్వే జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి. ఆ రోజు నువ్వు రాకపోయి ఉంటే పెద్దోడికి ఏం జరిగేదో తలుచుకుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. నువ్వు సరైన సమయానికి వెళ్ళి వాడికి ధైర్యం చెప్పి దొంగతనం చేసో ఏదో ఒకటి చేసి వాడికి 1,00,000 రూపాయలు ఇచ్చావు కాబట్టి వాడు ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. వాడు ఏదైనా సరే మనసులోనే దాచేసుకుంటాడు, బయటికి ఎవరికి చెప్పలేడు. వాడి బాధని సంతోషాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయలేడు. అందుకే కదా వాడు ప్రేమించిన అమ్మాయిని కూడా వాడు పెళ్లి చేసుకోలేకపోయాడు అంటూ మాట్లాడేసరికి, అవును నాన్న, పెద్దోడికి నేనున్నాను, పెద్దోడిని నేను చూసుకుంటాను, పెద్దోడికి ఏ సమస్య రాదు, నేను చూసుకుంటాను కదా పెద్దోడికి అని చెప్పి ధైర్యం చెప్తాడు. చెప్పేసరికి రామరాజు కాస్త చిన్నోడిని దగ్గరికి తీసుకుంటాడు. నన్ను క్షమించరా, తొందరపడి నేను ఒంటి మీద చేయి చేసుకున్నాను అని చెప్పాను. కానీ కొట్టింది మా నాన్నే కదా, ఏం కాదు, మా నాన్న నన్ను ఎంత కొడితే నాకు మా నాన్న ఆశీర్వాదం అంత ఉందని నేను అనుకుంటాను అని చెప్పి చిన్నోడు కాస్త చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.